ఇంత ఎండలో రోడ్డు మీద ఒక కవర్ పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? దగ్గరలో ఉన్న విజేతకి వెళ్తున్నామండి. మాకు మా కమ్యూనిటీకి చాలా దగ్గరలో ఉంటుంది అది. నేను, రోహిత్, నిహాన్ష్ ఇంకా సుబ్బు తెలుసు కదా, మా వదిన కొడుకు, మేము అందరము వెళ్తున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, కానీ మధ్యాహ్నానికి వెజిటేబుల్స్ అనేవి ఏమీ లేవు ఇంట్లో. లంచ్ చేయాలి కదా, సో అందుకే సరదాగా అలా నడుచుకుంటూ విజేత వెళ్ళొద్దామని అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. కానీ నాకు పిల్లల్ని ఇలా షాప్స్కి తీసుకొని రావాలంటే చాలా భయం. ఎందుకంటే మీరే చూస్తారు కదా ఎంత గొడవ చేస్తారో, ఎంత కంట్రోల్లో ఉంచుదామన్నా ఎంత చెప్పినా కానీ అస్సలు వినట్లేదు. ఇదిగో వచ్చేసాము షాప్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకోవాలి. మేము షాప్కి వచ్చేసరికి 10:30 అయింది. సో లంచ్ చేయడానికి చాలా టైం ఉందనేసి స్లోగా షాపింగ్ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే తీసేసుకుంటున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే నేను రోహిత్ని నిహాన్షిని కొంచెం ఇబ్బంది పడతాను వాళ్ళని తీసుకొని వస్తే షాపింగ్కి, బట్ స్టిల్ నేను తీసుకొని వస్తాను. అండ్ ఏమేమి వెజిటేబుల్స్ తీసుకుందాం, ఏమి కుక్ చేద్దాం, ఏమి తిందామని వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటాను. దీనివల్ల వాళ్ళకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది ఫుడ్ మీద. సో వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఇవన్నీ నేర్పించకుండా ఉంచకూడదు కదా, అబ్బాయిలు కదా అనేసి. అండ్ రోహిత్ని కూడా నేను ఖాళీగా ఉంచకుండా హెల్ప్ అడుగుతాను అనమాట. సో దానివల్ల వాళ్ళకి కూడా కొద్దిగా హెల్పింగ్ నేచర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా వాళ్ళకు కూడా ఐడియా ఉంటుందన్నమాట, అమ్మ ఏం తీసుకుంటుంది, ఏం చేస్తుంది ఫుడ్కి. సో ఒక ఐడియా అనేది వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి షాపింగ్ ఈజీగా చేస్తారు. ఇక మేము కింద షాపింగ్ చేస్తుంటే నిహాన్ష్ అయితే ఆల్రెడీ పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. సో ఈ బాస్కెట్ని కిందే పెట్టేసి మేము పైకి వెళ్తాము. ఇంట్లో అయితే సోప్స్ అయిపోయాయి. సో సోప్ ర్యాక్కి వచ్చేసాము. నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేశాను. నన్ను సేమ్ రెగ్యులర్ సోప్ అయితే రెగ్యులర్గా యూస్ చేయను. ఒకసారి రెక్సోనా అయితే, ఒకసారి సింథాల్, ఒకసారి పియర్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేశాను. ఎందుకంటే నాకు సేమ్ సోప్ అయితే బోర్ కొడుతుంది. కానీ నా చిన్నప్పటి నుంచి అయితే యూస్ చేసింది సంతూరే. నాకు సంతూర్ చూసినప్పుడల్లా నా చిన్నతనం అంతా గుర్తొస్తుంది, మా అమ్మ గుర్తొస్తుంది. బట్ ఇప్పుడైతే అసలు యూస్ చేయట్లేదు, ఎందుకంటే సంతూర్ యూస్ చేస్తే నాకు కొంచెం స్కిన్ అనేది డ్రై అయిపోయినట్లు అనిపిస్తుంది. సో ఈసారి ఎలా తీసుకున్నానంటే నాకైతే కొంచెం సపరేట్గా తీసుకున్నాను. ఇంట్లో అందరికీ రెక్సోనా తీసుకుని నా ఒక్కదానికి మాత్రం మైసూర్ శాండల్ తీసుకున్నాను, ట్రై చేద్దామని. చూసారా, ఇప్పుడు అందరికీ అన్నీ అవైలబుల్లో ఉంటున్నాయి కదా. నూడిల్స్ కూడా మైదా లేకుండా మిల్లెట్ నూడిల్స్ అన్నీ ఉంటున్నాయి పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళకు. ఇదిగోండి ఈ మిల్లెట్స్ అయితే నేను చాలా ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను స్లర్ప్ వాళ్ళవి. కానీ ఈసారి ఇది ట్రై చేద్దామని అనుకుంటున్నాను.
నేను ఎప్పుడు ఏదైనా మిల్లెట్స్ అయినా పాన్ కేక్ అయినా ఈ ప్యాకెట్ అనేది ఒకటి ఆల్టర్నేట్గా పెట్టుకుంటాను అనమాట. సో సడన్గా ఏమైనా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు, ఇక నాకు ఏమి చేయాలి అనిపించినప్పుడు సో ఇది అయితే చేసేస్తాను. సో నేను ఎప్పుడు స్లర్ప్ అయితే ఉంచుకుంటాను. అండ్ ఇంకా స్విమ్మింగ్కి వెళ్తుంటాం కదా, సో పిల్లలు కూడా వెళ్తారు. స్విమ్మింగ్కి వెళ్ళి వచ్చాక కొంచెం హాట్ హాట్గా వేడివేడి పాలలో ఇలా చాకో ఫైల్స్ అయితే వేసిద్దామనేసి ఇది ఒకటి తీసుకుంటున్నాను.
ఇదిగోండి.
ఇదైతే గ్లూటెన్ ఫ్రీ అని ఉంది. అండ్ ఇవి రాగితో చేసిన చాకో చిప్స్, అస్సలు మైదా ఉండదు కాబట్టి ఉన్న దాంట్లో బెస్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట పిల్లలకి. ఈ మధ్య మళ్ళీ మరీ హెల్త్ కాన్షియస్ అయితే పెరిగిపోయిందండి. వింటుంటే అసలు గరం మసాలాల్లో కూడా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఉన్నాయంటే అసలు చాలా భయం వేస్తుంది బయట ఫుడ్ తినాలంటే కూడా. అదిగోండి నిహాన్ష్కి అయితే ఒక బొమ్మ దొరికింది, అది తీసుకొని ఇంకా వెళ్ళిపోదామమ్మా ఇంటికని గొడవ చేస్తున్నాడు. ఇప్పుడైతే చాలా బెటర్ నిహాన్ష్. ఇంతకుముందు అయితే వస్తే ఐస్ క్రీమ్ కొనివ్వు, చాక్లెట్ కొనివ్వు అని ఎంత గొడవ చేసేవాడు. ఇప్పుడైతే చాలా తగ్గింది. నేను ఒప్పుకోవట్లేదు అని అయితే అర్థమైంది. సో మోస్ట్లీ చాలా తగ్గించాడు అలా గొడవ చేయడము. ఐస్ క్రీమ్స్ అయితే తీసుకోవట్లేదు కానీ బట్ చిన్న చాక్లెట్ కానీ ఏదైనా అయితే ఎక్స్పెక్ట్ చేస్తాడు.
దాంతో ఆడుకో నువ్వు, దాన్ని బాల్కనీలో నుంచి పడేస్తావు.
అవి కూడా చాలా తగ్గించాను అన్నమాట. ఇదిగో నేనే ఇలా ప్యాకెట్స్ పట్టుకుని ఏం వెతుకుతున్నానో తెలుసా, కుంకుడుకాయలు ఏమైనా దొరుకుతాయేమో అని చూస్తున్నాను. అట్లీస్ట్ కుంకుడుకాయ పౌడర్ అయినా దొరుకుతుందా అని చూస్తున్నాను, అదొక్కటి లేదు. అండ్ షీకాకాయ పౌడర్ అయితే ఉంది కానీ బట్ అది నాకు అలవాట్లేదు. మొదటి నుంచి చిన్నప్పటి నుంచి మనం కుంకుడుకాయలే కదా యూస్ చేస్తుంది. బట్ చూస్తున్నాను అనమాట ఏదైనా దొరుకుతుందా అని, బట్ లేదు. ఇంకా నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇదే నా ఫేవరెట్ సెక్షన్. నేను కొన్నా కొనకపోయినా ఖచ్చితంగా ఒక రౌండ్ అయితే వేస్తాను. ఏమేమి వచ్చాయి, కొత్త ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా, ఆర్గనైజర్స్ కానీ అవన్నీ అంటే నాకు చాలా ఇష్టము చూడ్డానికి. జస్ట్ ఒక రౌండ్ అలా అన్నీ చూసుకొని అయితే వస్తాను, టైం ఉంటేనే అది కూడా. మీలో కూడా ఎవరికైనా ఇలా అలవాటు ఉందా అండి? డీమార్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే నేను కొన్నా కొనకపోయినా ప్రతి ఐటమ్ అనేది చెక్ చేసి అయితే వస్తాను. I mean చూసే వస్తానన్నమాట. ఏమైనా ప్లాస్టిక్ డబ్బాలు అవనివ్వండి, ప్రతి ఫ్లోర్ వెళ్తాను, అంతా ఒక రౌండ్ అయితే వేసి వస్తానన్నమాట. నాకు అదొక సాటిస్ఫాక్షన్.
మేబీ
నాకు విండో షాపింగ్ అంటే చాలా ఇష్టం అనుకుంటాను. ఇదిగోండి విజేతలో దేవుడికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయి. ప్రతిసారి ఒక కొత్త ఐటమ్ అయితే కనిపిస్తుంది. ఈసారి ఇవి అయితే కొత్తవే, నేను లాస్ట్ టైం అయితే చూడలేదు. ఇవి కొత్త ఐటమ్. ఇక్కడ కుంకుడుకాయ దొరుకుతుందని మళ్ళీ ఒకసారి ట్రై చేశాను, బట్ షీకాకాయ ఉంది కానీ కుంకుడుకాయ లేదు. ఇదైతే ఎలా యూస్ చేయాలో కూడా తెలియదు. సో అక్కడ పెట్టేసి వచ్చాను, జస్ట్ ట్రై చేద్దాం చూద్దాం తెలుసుకొని తర్వాత తీసుకుందాము అనేసి. మోస్ట్లీ కుంకుడుకాయలు అయితే తీసుకోవాలి పిల్లలకైతే. ఇంకా ఏ కెమికల్ ఫ్రీ షాంపూ లాగా కుంకుడుకాయలని యూస్ చేద్దామని అయితే అనుకుంటున్నాను నేను.
ఇక నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఈ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అయితే తీసుకుందామని వెళ్ళాను. ఏమీ తీసుకోవట్లేదులేండి, ఒక సింపుల్ పతంజలి అలోవెరా జెల్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత కిందికైతే రిటర్న్ అయ్యాము. పిల్లలైతే పైనాపిల్ అంత ఇష్టంగా తినరు, సో పైనాపిల్ జ్యూస్ చేసిస్తానమాట బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ బ్రేక్ఫాస్ట్ ముందు వాళ్ళు కొద్దిగా ఎర్లీగా లేస్తే బ్రేక్ఫాస్ట్ ముందు కానీ ఇలా పైనాపిల్ జ్యూస్ చేసి ఇస్తాను, తాగుతారు ఇష్టంగా. ఇంకా ఫైనల్గా ఎగ్స్ కూడా తీసుకోవాలి. ఎగ్స్ కూడా ఎలా అంటే బ్రాండెడ్ కొంచెం నమ్మకం ఉన్నవే తీసుకుంటున్నాము, ఏవి పడితే అవి అయితే తీసుకోవట్లేదండి.
పిల్లలకి పెట్టాల్సినవి కదా, బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. అదిగో నిహాన్స్ చూడండి, అదిగో స్టార్ట్ చేశాడు. జెమ్స్ కావాలంట ఇప్పుడు. ఇంతకుముందు ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేవాడు. ఇప్పుడు నేను ఒప్పుకోవట్లేదని అర్థమయ్యి ఇప్పుడు జెమ్స్, చాక్లెట్ ఏమైనా గొడవ చేస్తున్నాడు. అది కూడా స్లోగా మాన్పించాలి.
ఎలా?
ఏడుస్తాడు, బట్ బయటికి వచ్చిన వెంటనే మానేస్తాడండి ఆ ఏడుపు. ఎక్కువసేపు అయితే ఏడవడు. సో నేనైతే ఒక చేత్తో మొబైల్ పెట్టుకొని వీడియో తీస్తూ ఉన్నాను, ఒక చేత్తో పైనాపిల్ పట్టుకున్నాను. సుబ్బు అయితే లగేజ్ మోస్తున్నాడు అనమాట. నేను ఎందుకు లగేజ్ మోయట్లేదంటే నిహాన్స్ ఖచ్చితంగా నా దగ్గరకు వస్తాడు ఎత్తుకోమని. అదిగోండి ఇంకా నా చంకెక్కేశాడు. అలా నేను ఎత్తుకొని నడుస్తున్నప్పుడు ఏమైందంటే పైనాపిల్ కొద్దిగా లైట్గా తనకి టచ్ అయ్యి కొంచెం గుచ్చుకున్నట్లు అనిపించింది. ఇంక అంతే, వెంటనే దిగేశాడు. నాకు పైనాపిల్ గుచ్చుకుంటుందమ్మా అనేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నిహాన్ష్కి రోహిత్కి ఇలా సరదాగా ఇలా బయటికి షాపింగ్ అయినా సరే ఏదైనా సరే అలా బయటికి రావడం అంటే చాలా ఇష్టం. అందుకే వాళ్ళని కూడా అప్పుడప్పుడు తీసుకొని వెళ్తుంటాను. సో చిన్నగా మా అపార్ట్మెంట్లోకి అయితే వచ్చేసాము. ఎంతసేపు టైం స్పెండ్ చేసామంటే ఆల్మోస్ట్ 11 అయిపోయిందనమాట. సో నేను ఇప్పుడు ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి నేను లంచ్ చేయాలి. మా నిహాన్ష్కి అయితే దారి తెలిస్తే చాలు ఇంకా మమ్మల్ని వదిలేసి ఫాస్ట్గా వెళ్ళిపోతాడనమాట ముందుకి. ఇదిగోండి ఇంకా వెజిటబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. వెజ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, నా స్టైల్లో నేను ఎలా చేస్తానో కూడా చూసేయండి వీడియోలో. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడం అయిపోయింది. నేనైతే కొద్దిగా ఎక్కువ వెజిటేబుల్సే యూస్ చేస్తాను. రైస్ ఎంత తీసుకుంటానో ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అయినా కర్రీస్ అయినా అంతే తీసుకోవాలి అని నేను అనుకుంటాను. సో ఫ్రోజన్ బీన్స్ అయితే ఉన్నాయి. బీన్స్ అయితే దొరకట్లేదు కదా ఇప్పుడు. అండ్ ఆలు, క్యారెట్ అండ్ పచ్చిమిర్చి కూడా కొద్దిగానే వేస్తానన్నమాట. ఇక మన ఈజీ సింపుల్ వెజిటేబుల్ పులావ్ని చేసేసుకుందాము. ఇంకా అంతే. ఆ తర్వాత కుండలో పెరుగు అనమాట. నేను రీసెంట్గా ఇలా కుండలోనే పెరుగు తోడు పెడుతున్నాను, చాలా బాగుంటుంది. వాటర్ అంతా కుండలో ఆగేస్తుంది కాబట్టి నార్మల్ గిన్నెలో కంటే కొద్దిగా గట్టిగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీగడతో తింటే ఒక రకమైన స్వీట్నెస్ వస్తుందన్నమాట. బట్ పిల్లలు ఉన్నారు కదా, నేనైతే మీగడ తీసేసి యూస్ చేస్తాను. ఇంకా పులావ్ స్టార్ట్ చేసేస్తున్నాను. కొద్దిగా నూనె మాత్రమే వేస్తాను, ఎక్కువ నెయ్యి వేస్తాను అనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఆల్ స్పైసీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తాను. జావిత్రి, చెక్క, మొగ్గ, లవంగాలు. నేను ఎంతమందికి చేస్తున్నానంటే ముగ్గురు పెద్దవాళ్ళకి, ఇద్దరు పిల్లలకి అనమాట. ఆ క్వాంటిటీలో చేస్తున్నాను, కొద్దిగా ఎక్కువే చేస్తాను అనమాట. ఇదిగోండి మా ఇంట్లో ఉన్న ఒకే ఒక్క అల్యూమినియం కుక్కర్ ఇదే. ఇది కూడా స్లోగా చేంజ్ చేయాలి అనుకుంటున్నాను, బట్ దాన్ని పడేసే మనసు ఒప్పక, మార్చే మనసు ఒప్పక అలాగే ఉంచుకుంటున్నాను అనమాట. అండ్ మీలో కొబ్బరి పాలతో ఎప్పుడైనా ఇదే వెజ్ పులావ్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను పచ్చి కొబ్బరి ఎప్పుడైనా పండగలకి పూజ చేసినప్పుడు యూస్ చేసిన పచ్చి కొబ్బరిని నాకు తినాలి అనిపిస్తే పాలు తీసేసి వాటర్ బదులు పాలు కూడా కొబ్బరి పాలు వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ప్రస్తుతానికైతే ఓన్లీ వాటర్తోనే నేను వెజ్ పులావ్ చేసేస్తాను. సో ఇలా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత, అవి వేగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకుందాము. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసేయండి. మా ఇంట్లో జీడిపప్పు అయితే కేజీ కొన్నా సరే అది 1 వీక్లో అయిపోతుంది. 1 వీక్ కూడా కాదు, 2-3 డేస్లో కూడా అయిపోయిన డేస్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేస్తాను. యాక్చువల్లీ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఆనియన్స్ వేసాక వేస్తాను, బట్ మర్చిపోయాను అనమాట. సో వెజిటేబుల్స్ అన్నీ కొంచెం వేగాక మగ్గాక జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేస్తాను. ఉప్పు వేస్తున్నాను అనమాట త్వరగా మగ్గడానికి. సో నేను ఫస్ట్ ఇలా వెజిటేబుల్స్ మగ్గిచ్చేసి ఉడకపెట్టి ఆ తర్వాత ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే టైం అవుతుంది కదా, పిల్లలకి 12:30 1 మినిమం 1:30 2 లోపైనా లంచ్ పెట్టేయాలి కదా.
కదా.
అంటే ఓన్లీ గిన్నెలో వేసి కలిపేయడం కాదు కదండి, ఇలా క్లీనింగ్ కటింగ్ చాలా ఉంటాయి కదా. నిహాన్ష్ రోహిత్ అయితే కొంచెం కోఆపరేటివ్గా ఉన్నారనమాట, ఏమీ గొడవ చెయ్యట్లేదు లక్కీగా. సో నేను ఫాస్ట్గా అయితే వంట చేసుకోగలుగుతున్నాను. ఇదిగోండి, ఇక జింజర్ గార్లిక్ అయితే పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అవి కొద్దిగా మగ్గాయి అనమాట. ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. దీని తర్వాత అయితే బీన్స్ కూడా వేయాలి. బట్ బీన్స్ నేను ఏం చేస్తానంటే రైస్ వేసే ముందు వేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర పొడి వేస్తున్నాను, ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ధనియాల పొడి అయితే ప్రాబ్లం ఏమి ఉండదు కదా, ఎంత వేసినా పర్లేదు. అండ్ బిర్యానీ మసాలా అయితే కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే బయటదే ఉంది, ఇంట్లోది లేదనమాట, నేను ప్రిపేర్ చేసుకోవాలి. ఇక కొద్దిగా పెరుగు. ఇంట్లో పిల్లలు ఉంటున్నారు కదండి, పైగా సమ్మర్ కదా, సో నేనైతే గరం మసాలా తక్కువే వేస్తాను. ఇదిగో ఫైనల్గా గ్రీన్ పీస్ వేస్తున్నాను. గ్రీన్ పీస్ వేసిన వెంటనే ఒక జస్ట్ అలా కలిపేసి తర్వాత రైస్ వేసేస్తాను నేను. ఇదిగోండి, ఇలా రైస్ వేసిన తర్వాత అంతా ఒక్కసారి కలిపేసి వెంటనే నీళ్ళు పోయకుండా ఇలా కలుపుతానమాట. అలా కలిపిన తర్వాత 1:2 రేషియోలో వాటర్ అయితే పోస్తాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అన్ని పోసిన తర్వాత కావాల్సినంత సాల్ట్ వేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ కానీ 2 విజిల్స్ కానీ, అది కుక్కర్ని బట్టి ఉంటుంది. సో పెట్టేసి మూత పెట్టేసి వెయిట్ చేయటమే. ఇదిగోండి, శ్రీకాంత్కి అయితే ఇలా అరిటాకుల్లో ఫిష్ ముక్కలు పెట్టేసి ఇలా ఆయిల్ లేకుండా ఉడకపెడుతున్నాను అనమాట ఆవిరిలో. నేనైతే తినలేనండి, డైట్లో ఉన్న వాళ్ళైతే తింటారు. ఇదిగో రెడీ అయిపోయింది. 1 విజిల్ వచ్చిన తర్వాత తీసేసాను నేను. చక్కగా ఉడికింది అన్నము. రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ నిహాన్ష్కే పెడతాను. సో నిహాన్ష్కి కొంచెం కష్టంగా ఉంది ఇది, ఇందులో చెక్క మొగ్గ లవంగం ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి తనకు నేనే పెట్టాను. అయితే ఈరోజు రోహిత్కి కూడా ఎందుకో నేనే పెట్టాలనిపించింది, ఎందుకంటే నాకు ఇంకా వాడు పెద్ద అయిపోతున్నాడు, వాడు ఇంకా కొన్ని ఇయర్స్కి టీన్స్లోకి వెళ్ళిపోతాడు, నేను పెడితే తినడము అవన్నీ ఆ డేస్ అన్నీ వెళ్ళిపోతాయి కదా అనిపించింది. సో అప్పుడప్పుడు నేనే ఇవన్నీ గుర్తొచ్చేసి నేనే ఫుడ్ పెడతానమాట, తను తింటాను అన్నా కూడా.
ఇంకా సుబ్బు అయితే వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు. నేను అన్నం పెడుతుంటే అమ్మో ఇక్కడ కూడా పెట్టావా కెమెరా అనేసి మళ్ళీ లేచి వెళ్ళిపోయాడు.
సో మీలో ఎవరికైనా 9 years 10 years పిల్లలుంటే అప్పుడు కూడా ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇలా అయినా ముద్దలు పెట్టి పెట్టండి అన్నం, ఎందుకంటే తర్వాత మనం మిస్ అవుతాం ఇలా ఫుడ్ పెట్టడం వాళ్ళకి, వాళ్ళే తింటారు, పెద్ద అయిపోతుంటారు కదా. సో ఇక్కడైతే రోహిత్ని జస్ట్ సరదాగా ఏడిపిస్తున్నాడు అనమాట సుబ్బు. పిల్లలున్న ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం, ఎంత గొడవ గొడవగా సందడి సందడిగా చాలా బాగుంటుంది. అందుకే నిహాన్ష్ అయినా రోహిత్ నైనా ఎక్కడికి పంపివ్వాలి అంటే నాకు ఎందుకో అంత నచ్చదు, ఎందుకంటే నేను మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు పట్టించుకున్నా పట్టించుకోకున్నా వాళ్ళు లేకపోతే మాత్రం చాలా మిస్ అవుతాను. రోహిత్ అయితే మార్నింగ్ స్విమ్మింగ్, ఈవినింగ్ షటిల్ చేస్తున్నాడు. సో ఫుడ్ తిన్నాక కొంచెం రెస్ట్ తీసుకోమా అని పడుకోబెట్టాను. బట్ చిన్నోడైతే అస్సలు పడుకోనివ్వట్లేదు.
చేయగలిందా?
చెయ్యి కాలిందా?
చేయగలిందా? చేయగలిందా?
నిహాన్ష్కి ఆ బొమ్మకు స్నానం చేపిస్తుంటే ఆ బొమ్మ చేయి కాలిందంట. సో చేయి కాలింది పాపం బొమ్మకి అని ఆడుకుంటున్నాడు. వాళ్ళు నిద్రపోవడం పక్కన పెడితే నాకైతే చాలా నిద్ర వస్తుందన్నమాట. వీళ్ళు నిద్రపోతే కొంచెం సేపు ఒక అట్లీస్ట్ 1 అవర్ అయినా నాప్ వేద్దాం అనుకుంటే అస్సలు నిద్రపోనివ్వలేదు, నిద్రపోలేదు. రోహిత్ కూడా నేను టైర్డ్ అవ్వలేదమ్మా, ఎందుకమ్మా పడుకోబెడుతున్నావు అని అంటూనే ఉన్నాడు. వాళ్ళైతే పడుకోవట్లేదు కానీ నేనైతే ఒక 15 minutes nap వేశాను. ఇదైతే ఈవినింగ్ అనమాట. మళ్ళీ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే నేను ఐ చెక్ చేసుకొని స్పెక్టకిల్స్ అయితే తీసుకుందామని వెళ్తున్నాను. ఫస్ట్ టైం అనమాట ఇలా బైక్ మీద రన్నింగ్లో కెమెరా పట్టుకొని అలా వీడియో తీయడము చాలా బాగుంది నాకు.
సో ఫైనల్లీ లెన్స్ కార్ట్కి అయితే వెళ్ళాము. ఈసారి అయితే ఒక జత అంటే 2 స్పెక్టకల్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడు సింగిల్గానే తీసుకుంటాను, యాక్సిడెంటల్గా ఏమైనా అయినా విరిగిపోయినా ఇంకోటి ఉంటుంది కదా స్పేర్గా అనేసి. అయితే 4200కి 2 పేర్స్ వస్తాయన్నమాట లెన్సెస్. 3200కి 1 పేరే వస్తుంది. అంటే ఒక 1000 ఎక్స్ట్రా పెడితే టూ పేర్స్ వస్తాయన్నమాట స్పెక్టాకిల్స్. సో నేనైతే 2 పేర్సే తీసుకుందాము అనేసి, కానీ 2 పేర్స్ ఉండాలంటే మెంబర్షిప్ అయితే ఉండాలి. మెంబర్షిప్కి ఎక్స్ట్రా 700 అయితే పే చేయాలి. బట్ లక్కీగా మనం ఫోన్పేలో ఆర్డర్ పేమెంట్ చేసినప్పుడు మనకు రివార్డ్స్ అనేవి వస్తాయి కదండి. సో ఆ రివార్డ్స్తో నేను 49 రూపీస్కే మెంబర్షిప్ అయితే తీసేసుకున్నాను. అది నా ఫోన్లోనే లెన్స్కార్ట్ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకొని ఒక కూపన్ కోడ్ ఉంటుంది ఫోన్పేలో, ఆ రివార్డ్స్తో లక్కీగా నేను మెంబర్షిప్ అయితే వచ్చింది. సో 4200 పే చేసేసి నేను 2 స్పెట్స్ తీసేసుకున్నాను.
అక్కడ
కనిపిస్తున్నాయి కదా అటు ఆ రెండే అనమాట నేను తీసుకున్న పేర్స్. సో టోటల్గా 4200కి నాకైతే 2 వచ్చేసాయి అనమాట. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మనం పేమెంట్స్ చేస్తున్నప్పుడు వచ్చే కూపన్స్ కానీ ఎప్పుడైనా ఇలా సేవ్ చేయొచ్చు మనల్ని. నాకైతే 700 సేవ్ అయినట్టే కదా. నాకు సన్ గ్లాసెస్ అంటే చాలా ఇష్టం, కానీ మనకు ఆల్రెడీ స్పెట్స్ ఉన్నాయి కదా, సో మళ్ళీ సన్ గ్లాసెస్ ఎలా పెట్టుకుంటాము. సో అందుకే కొంచెం సేపు అలా పెట్టుకొని చూసుకుంటున్నాను.
ఎంత
బాగున్నాయి సన్ గ్లాసెస్ అయితే సీరియస్లీ. నాకైతే ఈ సైట్ లేకపోయింటే చక్కగా ఇలా సన్ గ్లాసెస్ పెట్టుకొని తిరిగేదాన్నేమో, ఎంత బాగున్నాయో.
సో
ఇలా 2 ఫ్రేమ్స్ సెలెక్ట్ చేసుకుని టోటల్ బిల్ అయితే 4200 అయింది. అండ్ ఇలా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇదే మా afternoon to evening vlog. Bye, thank you for watching.